ఇది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో లయోలా పాఠశాలలో విద్యార్థినిపై ప్రిన్సిపల్ అత్యాచార ప్రయత్నం చేసిండు. ఇట్లాంటి ఇంకా ఎన్ని వార్తలు రావాలి? రోజుకొక చోట కనీసం అంటే కనీసం ఇట్లాంటి వార్త కామన్గా అయిపోయిన పరిస్థితి. అసలు స్కూళ్ళలో చదువు చెప్తున్నారా, లేకపోతే నిజంగానే అసలు ఈ ప్రిన్సిపల్లు టీచర్లు అసలు అన్నిటినీ వదిలేసి తెగించి ఇట్లాంటివి చేసుకుంటా కూర్చుంటున్నారా? అసలు పేరెంట్స్ పరిస్థితి ఏంది? ఇట్లాంటి వార్తలు వింటే మరి పిల్లల్ని అసలు స్కూల్కి పంపించాలా లేదా? ఇట్లా ఎవ్రీ పర్సన్ ఇట్లాంటి వార్తలు ఎవరైతే చూస్తారో ప్రతి పేరెంట్ కాదు, సాధారణ జనం కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు. అసలు ఎన్ని ఎన్ని చేసినా, ఎన్ని చట్టాలు చేసినా, ఇంకేమైనా చేసినా అసలు ఇట్లాంటి టీచర్లు మారతలేరు అనుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి సంఘటనలు రోజు రోజుకి ఇంకా ఎక్కువ అవుతున్నాయి, తక్కువనైతే అయితలేవు. నిజంగా పాపం పిల్లలు స్కూల్కి చదువుకోనికి పోతారు, స్కూల్లో పిల్లలకు టీచర్లే కదా చెప్పాలి అసలు ఎవరు మంచోళ్ళు, ఎరు ఎవరు చెడ్డవాళ్ళు, ఆర్ ఎట్లా బయట ఎట్లున్నది సమాజం, అసలు మనం ఎట్లా మెలగాలి, బయట ఏం జరుగుతుంది, ఈ ఏమన్నా జరిగినప్పుడు పిల్లలకు చెప్పే ప్రయత్నము ఉపాధ్యాయులే చేస్తుంటారు. మామూలుగా ఎక్కడన్నా జరిగింది సంఘటన, ఇట్లాంటి పరిస్థితే జరిగింది అనుకోండి, పిల్లలకు చెప్పి ఇగో ఇట్లా జరుగుతుంది జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేది అసలైతే ఉపాధ్యాయులే. మరి ఆ ఉపాధ్యాయులే పిల్లల ఇట్లా అఘాయిత్యానికి పాల్పడితే మరి ఏం చేయాలి వాళ్ళు? ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఇగో టీచర్లే కదా, మామూలుగా అయితే టీచర్లే స్కూళ్ళల్లో నేర్పిస్తున్నారు. ఏంది మనం చాలా వీడియోస్ చూసినాం, అట్లనే పేరెంట్స్కి కూడా అవగాహన కల్పించడానికి మీరు కూడా మీ పిల్లలకు చెప్పండి, గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళతోని కూడా చాలా మంది పిల్లలు హెరాస్ అవుతున్నారు కాబట్టి చెప్పడం నేర్పించండి, ఎదిరించడం నేర్పించండి, గుడ్ ఏది బ్యాడ్ ఏది అని పిల్లలకు నేర్పించాలి, తెలియాలి అనేది ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది. అయినా సరే ఏడన్నా ఆగుతున్నాయా అసలు ఇట్లాంటి? ఏకంగా అసలు స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు ప్రిన్సిపల్లు ఇట్లాంటి పనులు చేస్తుంటే ఇంకా ఏం చేయాలి? పోక్సో చట్టం తెచ్చిండ్రు, ఏం చేస్తారు పోక్సో చట్టం కింద? వాళ్ళకేదో ఏమైంది ఏంది ఏం కథ అని అడుగుతారు, తర్వాత ఏదో ఒక శిక్ష వేస్తారు, బిందాస్గా పోయి జైల్లో కూర్చుంటాడు. ఏమైతుంది? తిండి పెడుతున్నాం ఫ్రీగా, అన్నీ కూర్చొని తింటాడు, ఏమైతుంది? అదే ఒక పనిష్మెంట్ అయినా? నిజంగా చెప్పాలంటే పనిష్మెంట్ కానే కాదు. ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో జరిగింది ఇబ్రాహీంపట్నం దగ్గర. ఇదొక్కటి కాదు, ఈ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రిన్సిపల్ గతంలో కూడా చేసిండట, అయినా సరే ఇంకా కూడా ఒక స్కూల్లో ప్రిన్సిపల్గా కొనసాగుతున్నాడంటే ఏమనుకోవాలా?
మరి ఏడున్నాం మనం? ఎందుకు ఈ చట్టాలు ఏం చేస్తాయి మరి? ఇప్పుడు పేరెంట్స్ అసలు పిల్లల్ని స్కూల్కి పంపించాలనా లేకపోతే ఇంట్లోనే కూర్చోబెట్టుకోవాలనా? ఏంది పరిస్థితి? ఇది కాదు, మళ్ళా తమిళనాడులో ఒక రెండు రోజుల క్రిందటే జరిగింది. ఒక స్టూడెంట్ని ఒక ఉపాధ్యాయుడు ఇట్లనే అత్యాచార ప్రయత్నం చేస్తే ఆ తర్వాత ఆ విషయం ఇంకా ఇద్దరు ఉపాధ్యాయులు తెలుసుకున్నట సేమ్ అదే పాప మీద మళ్ళీ ఇద్దరు కూడా అదే అఘాయిత్యము, అది కూడా స్కూల్లో ఉన్నటువంటి వాష్రూమ్లో లాక్కెళ్ళి మరీ చేశారు. అంటే వీళ్ళని ఏం చేయాలి? కాల్చి చంపేయాలని చాలామంది కోరుతున్నారు. వాళ్ళ మీద కూడా పోక్సో చట్టం, అదే పోక్సో చట్టమే నమోదైంది. అసలు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, అంటే ఈడా ఆడా అని కాదు, ఏడైనా సరే ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. పేరెంట్స్ వచ్చి నెత్తి నోరు మొత్తుకొని పోతున్నారు, మళ్ళా ఇంకో ఆడపిల్లలకు ఇట్లా జరగద్దు అని కోరుతున్నారు, అయినా సరే ఇంకా కూడా జరుగుతూనే ఉన్నాయి. చిన్న పిల్లలని చూడకుండా ఉపాధ్యాయులే ఇట్లాంటివి చేస్తుంటే మరి ఏం చేయాలి? అప్పచెప్పాలి, మాకే అప్పచెప్పాలి, జనరల్ పబ్లిక్కే అప్పచెప్పాలి. అసలు పోక్సో చట్టం కాదు, ఇంకో చట్టం కాదు, ఇంకో చట్టం కాదు, అసలు వాళ్ళని పూర్తిగా జనాలకే అప్పగించాలి, ఆ స్కూల్లో చదువుతున్న పిల్లలకే అప్పచెప్పాలి, వాళ్ళే కరెక్ట్గా పనిష్ చేస్తారు అనేది కూడా చాలామంది మాట్లాడుతున్నారు. నిజమే అనిపిస్తుంది. మరి చట్టాలు ఇన్ని చేసినా ఎక్కడ భయం ఉందని? ఈ ఉపాధ్యాయులే చేస్తుంటే వాళ్ళే కదా పాఠాలు చెప్తారు పిల్లలకి. అట్లాంటి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులే అన్నిటికీ తెగించి మరి ఇట్లా చేస్తుంటే ఇంకేం చెయ్యాలి? ఇది సాధారణ జనం అడుగుతున్నటువంటి క్వశ్చన్, ప్రతి పేరెంట్ అడుగుతున్నటువంటి క్వశ్చన్. ప్రతి ఆడపిల్ల పేరెంట్ పుట్టినప్పటి నుంచి కూడా, పుట్టినప్పటి నుంచి అసలు ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదనమాట. ఆడపిల్ల అయితే చాలు ఇంకా ఏమంటారు గజగజ వణికిపోయే పరిస్థితి, ఏజ్ కూడా ఏమీ లేదు అసలు. పుట్టిన పిల్ల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అసలు సేఫ్టీ ఎక్కడుంది? ఏం నేర్పిస్తున్నాం సమాజానికి, అసలు ఏం చెప్తున్నాం? ఇప్పుడు ఈ స్కూల్లో ఇన్సిడెంట్ జరిగింది, మొత్తం స్కూల్ అంతా తెలిసిపోతుంది. మళ్ళీ ఆ ఆడపిల్ల ఎట్లా రావాలా, ఎట్లా చదువుకోవాలా స్కూల్లో? వాళ్ళ పేరెంట్స్ సిట్యువేషన్ ఒక్కసారి ఆలోచించండి. తమిళనాడులో ముగ్గురు ఉపాధ్యాయులు వాళ్ళని సస్పెండ్ చేసిండ్రట, అంతే. ఇదేనా ఇదేనా పనిష్మెంట్? సస్పెండ్ చేస్తే అయిపోయిందా? ఎట్లా పరిష్కారం ఎట్లయితుంది? ఆ పాప పరిస్థితి ఏంది ఒక్కసారి ఊహించుకోండి. ఆ స్కూల్లో ఇప్పుడు ఏ ఎవరి మీద ఈ అఘాయిత్యం జరిగింది అనేది స్కూల్ మొత్తం తెలిసిపోతుంది. ఆమె మళ్ళా ఆ స్కూల్లో మొహం పెట్టుకొని ఎట్లా వస్తుంది, ఎట్లా చదువుకుంటుంది, ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జనరల్గా అందరు ఫేస్ చేసే ప్రాబ్లం.
ఇంకా ఎన్నిసార్లు ఎన్ని సంఘటనలు ఇట్లాంటివి జరుగుతాయి? ఆ చాలా ఆవేదన కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. పోక్సో చట్టం తీసుకొచ్చాం, ఇంకేదో పనిష్ చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ఇది సరిపోవట్లేదు అని పేరెంట్స్ అయితే కోరుతున్నారు. ఇంకో ఆడపిల్లలకు జరగొద్దు అంటే మాత్రం ఇంకా ఈ ఉపాధ్యాయ వృత్తి కాదు, అసలు ఏ వృత్తిలో ఉండొద్దు, అసలు ఆ మనిషి అనేవాడు కనిపించొద్దు, కనిపించకుండా చెయ్యాలి అని ప్రతి పేరెంట్ అయితే ఇట్లాంటి వార్త విన్న వాళ్ళు ఆర్ చూసిన వాళ్ళు ఎవరైనా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.